ఏం చేశారు వంట ఈరోజు? పప్పు, వంకాయ ఫ్రై, రసం.
ఎన్ని కిలోలు వేసావమ్మా? ఎన్ని కిలోలు వేసావు?
మొత్తం 40 కిలోలు
40 కిలోలా? 150 గ్రామ్స్.
చేస్తున్నారు. సబ్జెక్ట్ అంతా అర్థమవుతుందా? ఫిజిక్స్ ఎంసెట్కి సపరేట్ మెటీరియల్ ఏమైనా ఉందా? సపరేట్ బుక్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా? టెస్ట్ సిరీస్ ఏమన్నా రాస్తున్నారా? CB computer science. Okay, computer science చెప్తున్నారా? లెక్చరర్స్ ఉన్నారా? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంతా? ఎలా వస్తారు ఇక్కడికి? By walk.
1 to 1:30.
అయిపోయిందా లంచ్? అయిపోయిందా? ఏం క్లాస్ ఉంది లంచ్ అయిన తర్వాత?
సిఎస్సి మేడం, ఫైనల్ ఇయర్కి సిఎస్సి మేడం. ఫైనల్ ఇయర్ వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ ఉంది.
ఓకే.
గ్రూప్ వైజ్ లేదు.
అంటే ఇప్పుడు ఈ క్లాస్ రూమ్ ఫైనల్ ఇయర్ వాళ్ళదా?
బయట తినేది 1 to 1:30 బయట తినేది.
లేదు, లంచ్ టైం కాబట్టి.
తిన్న తర్వాత మళ్ళీ తర్వాత మునుపల్లి. దీనికి మెయిన్ ప్రాబ్లం అంటే హాస్టల్ లేకపోవడంతో మాకు పిల్లల స్ట్రెంత్ దినం తగ్గుతుంది. లాస్ట్ టైం కూడా సార్కి ఇచ్చిన రిప్రజెంటేషన్. కాబట్టి ఇక్కడ హాస్టల్ ఒకటి వస్తే పెద్ద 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 ప్రాబ్లం జరిగింది. అంటే అందరు ఏమన్నారంటే మొత్తం హాస్టల్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు హాస్టల్ హాస్టల్ అడుగుతున్నారు. హాస్టల్ ఒక్కటి వస్తే కాలేజీకి అంత పెద్ద ఎఫెక్ట్ కాదు. హాస్టల్ లేకపోవడంతో.
బయాలజీ పర్లేదు, ఇటు సైడ్ మధ్యలో.